Hi friends, welcome back to our channel SivaArunaDiaries. ఈరోజు మంగినపూడి బీచ్ ఫెస్టివల్ గురించి స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మంగినపూడి బీచ్ను ఓ ప్రముఖ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర ప్రణాళికను రూపొందించింది. రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి శ్రీ కొల్లు రవీంద్ర గారు ఈ విషయాన్ని ప్రకటించారు. ఈయన రాష్ట్ర పర్యాటక శాఖ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి అజయ్ జైన్ గారు, జిల్లా కలెక్టర్ శ్రీ డికే బాలాజీ గారితో కలిసి మంగినపూడి బీచ్ని సందర్శించారు. బీచ్ పరిసరాల్లోని ఆహ్లాదకర వాతావరణాన్ని గమనించిన ప్రత్యేక ముఖ్య కార్యదర్శి గారు ఈ ప్రాంతాన్ని పర్యాటక అభివృద్ధికి ఎంతో అనుకూలంగా ఉందని అభివర్ణించారు. మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు మాట్లాడుతూ మంగినపూడి బీచ్ అమరావతి, హైదరాబాద్, గుంటూరు, భీమవరం, రేపల్లి వంటి ప్రధాన నగరాలకు సులభంగా చేరుకునే దూరంలో ఉందని, ఇది పర్యాటక అభివృద్ధికి ఎంతో మంచిదని అన్నారు. బీచ్ ప్రాంతంలో మొత్తం నూట యాభై ఎకరాల భూమిని గుర్తించామని తెలిపారు. ఇక్కడ బీచ్ సురక్షితంగా ఉండటమే కాకుండా పర్యాటకులకు అన్ని వసతులు కల్పించే అవకాశాలు ఉన్నాయని వారు వివరించారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్ కింద స్వదేశీ దర్శన్ పథకం ద్వారా మంగినపూడి బీచ్ అభివృద్ధికి నూట ఎనిమిది కోట్ల నుండి నూట యాభై కోట్ల వరకు వ్యయం అయ్యే అవకాశం ఉందని గౌరవ మంత్రివర్యులు పేర్కొన్నారు. ఇందులో రిసార్ట్స్, హోటళ్లు, ఇతర పర్యాటక ఆకర్షణల నిర్మాణం చేపడతామని వివరించారు. కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటికే అభివృద్ధి ప్రణాళికలతో కూడిన ప్రతిపాదనలు పంపేందుకు సిద్ధం అయ్యాయని వీరు తెలియజేశారు. ఈ అభివృద్ధి చర్యల భాగంగా జూన్ మొదటి వారంలో మసూలి బీచ్ ఉత్సవాలను నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు కొల్లు రవీంద్ర గారు వెల్లడించారు. ఈ ఉత్సవాల్లో కయాకింగ్, బీచ్ కబడ్డీ వంటి జాతీయ స్థాయి క్రీడా పోటీలు నిర్వహించుతున్నట్లు తెలిపారు. ఇది మంగినపూడి బీచ్ గుర్తింపును మరింత పెంచుతుందని, పర్యాటకుల్ని ఆకర్షించేందుకు దోహదపడుతుందని తెలిపారు. ఈ సందర్శనలో భాగంగా పర్యాటక శాఖ ప్రాంతీయ సంచాలకులు వైవి ప్రసన్నలక్ష్మి గారు, జిల్లా పర్యాటక అధికారి రామలక్ష్మణ్ గారు, ఆర్డీఓ స్వాతి గారు తదితర అధికారులు పాల్గొన్నారు. ప్రభుత్వ అధికారుల సమన్వయంతో మంగినపూడి బీచ్ అభివృద్ధి కొత్త దశలోకి ప్రవేశించనుంది. ఈ మంగినపూడి బీచ్ను అంతర్జాతీయ స్థాయి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దే లక్ష్యంతో ప్రభుత్వం రంగంలోకి దిగింది.
కళ, సాంస్కృతిక ప్రదర్శనలు ప్రధాన ఆకర్షణలు. ఈ ఉత్సవాల్లో సినీ ఆర్ట్ డైరెక్టర్ వంక రమణ నేతృత్వంలో నూట యాభై మందికి పైగా కళాకారులు, శిల్పులు అద్భుతమైన కళాకృతులను రూపొందిస్తున్నారు. గేట్వే ఆఫ్ అమరావతి పేరుతో శిల్పాలను సిద్ధం చేస్తుండగా, పదకొండు అడుగుల గౌతమ బుద్ధుడి విగ్రహం, పాండురంగస్వామి విగ్రహం, చేపలు, నత్తలు, డాల్ఫిన్లు వంటి సముద్ర జీవాల శిల్పాలు ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. స్థానిక కళల్లో కీలకమైన పెడన కలంకారీ, బందర్ గోల్డ్ కవరింగ్ నగలు, బందర్ హల్వా, లడ్డు వంటి స్థానిక ఉత్పత్తులను ప్రత్యేక ప్రదర్శనలను ఏర్పాటు చేస్తున్నారు. జాతీయ స్థాయి క్రీడలు, సాహస క్రీడలు, beach kabaddi, kayaking, scuba diving, speed boating, helicopter riding, paragliding వంటి సాహస క్రీడలు ప్రధాన ఆకర్షణగా నిలవనున్నాయి. మొదటి రోజునే సుమారుగా రెండు వేల మంది క్రీడాకారులతో జాతీయ స్థాయి బీచ్ కబడ్డీ పోటీలు నిర్వహించనున్నారు. పిల్లలకు ఉత్సాహాన్నిచ్చేలాగా అమ్యూజ్మెంట్ పార్కులు, ఫ్లవర్ షో, మ్యూజికల్ ఫౌంటైన్ లాంటి వినోద ప్రధాన కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. సంగీత, సినీ కార్యక్రమాల సందడి హామీ. ప్రముఖ సినీ కళాకారులు, సంగీత దర్శకులతో సంగీత విభావరి నిర్వహించనున్నారు. రాత్రి వేళల్లో మ్యూజికల్ నైట్స్ కూడా ఏర్పాటు చేస్తారు. దీనికి తోడు పర్యాటకులకు వివిధ రకాల వంటకాలను రుచి చూపించేందుకు ప్రత్యేక ఫుడ్ కోర్టులు ఏర్పాటు కానున్నాయి. మంగినపూడి బీచ్ పరిసరాల్లో రిసార్ట్లు, స్టార్ హోటల్ నిర్మాణానికి ఎనిమిది వందల నుండి వెయ్యి కోట్ల వరకు ప్రైవేట్ పెట్టుబడులకు అవకాశాలు ఉన్నాయని చెప్పారు. అదేవిధంగా విజయవాడ, అమరావతి హైదరాబాద్కు సమీపంగా ఉండడం వల్ల మచిలీపట్నాన్ని గేట్ వే ఆఫ్ అమరావతిగా అభివృద్ధి చేయనున్నట్లు ప్రకటించారు. ఈ బీచ్ ఫెస్టివల్కి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కేంద్ర పర్యాటక శాఖ మంత్రిని ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి పలు శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రముఖులు హాజరవుతున్నారు. ఈ విధంగా మంగినపూడి బీచ్లో జరుగుతున్న బీచ్ ఫెస్టివల్ ఏర్పాట్లు ఘనంగా కొనసాగుతున్నాయి. కళా సాంస్కృతిక ప్రదర్శనలు, సాహస క్రీడలు, సంగీత నృత్య ప్రదర్శనలు అన్నీ ఒకే చోట చూసేందుకు ఇది ఒక అద్భుతమైన అవకాశం. మీ కుటుంబ సభ్యులు, మిత్రులతో కలిసి మీరు కూడా తప్పకుండా రండి. మన మచిలీపట్నంలో జరుగుతున్న ఈ అద్భుతమైన ఉత్సవాన్ని మరింత విజయవంతం చేద్దాం. సందడి, ఆనందం, పర్యాటకం ఈ మూడు కలిసే మసూల బీచ్ ఫెస్టివల్. మీ సందడి, మీ ఆనందమే ఈ ఉత్సవానికి బలం. అంతకుముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.